Hello Bigg Boss nine fans, ఈ వీక్ అంతా ఎలా ఉన్నింది? నాకైతే పరమ బోరింగ్గా ఉంది. స్టార్టింగ్ వీక్లో ఏమో రీతు చౌదరి డిమాన్ పవన్ యొక్క లవ్ స్టోరీ నడిపాడు. Next almost last few I mean one or two three episodes ఏమో తనుజ అలగడం, మిగతా వాళ్ళు బుజ్జగించడం ఇది చేశాడు. నిన్న ఎపిసోడ్ కావాలి కొంచెం మంచిగా చేశాడు. అసలు ఎడిటింగ్ ఎవరు చేస్తున్నారో కానీ బాబు వాళ్ళకి దండేసి దండం పెట్టాలి, అంత చండాలంగా చేస్తున్నారు. అది హైప్ కావాలని చేస్తున్నారో లేకపోతే మామూలుగా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మీకేమనిపించింది ఈ వీక్ ఎపిసోడ్స్? ప్లస్ మన మాస్క్ మ్యాన్ మళ్ళీ హంగర్ స్ట్రైక్ చా స్టార్ట్ చేస్తాడేమో అనిపిస్తుంది నాకు రేపటి నుంచి. ఎందుకంటే ఫస్ట్ వీక్ నాగార్జున గారు అన్నప్పుడు సో కొన్ని రోజులు హంగర్ స్ట్రైక్ చేశాడు, మళ్ళీ రేపటి నుంచి హంగర్ స్ట్రైక్ చేస్తాడేమో అని అనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారు? ఆల్రెడీ నాగార్జున గారు లత్కోర్ హరీష్ అనేసి అన్నారు. సో వీటన్నిటి వల్ల చాలా హట్ అయ్యాడు. అది కూడా కాక సంజన నువ్వు సేమ్ షర్ట్ వేసుకొని స్మెల్ వస్తా చేస్తా అనేసరికి ఆల్రెడీ కుకింగ్ మానేస్తున్నా అని చెప్పాడు. ప్లస్ రేపటి నుంచి తినడు అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.